అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. మన శ్రీ సాయి ట్యుటోరియల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా 2025 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మరియు ఈ సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి లక్ష్యాలని ఛేదించాలని, మీరు కోరుకున్నటువంటి డ్రీమ్ జాబ్లో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అనేటువంటివి రావడం జరిగింది. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే ముందు న్యూ ఇయర్ కానుకగా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో కనీసం 1000 లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజు మనకు ఒక గుడ్ న్యూస్ అయితే చూస్తున్నాం. కొత్త ఏడాది సరికొత్త నిర్ణయం, లక్ష ఉద్యోగాల భర్తీ అనేటువంటి అంశం అయితే ఈరోజు మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. డిఎస్సి ద్వారా 10,000 ఖాళీల భర్తీ అనేటువంటి అంశం కూడా ఇక్కడ ప్రాముఖ్యత అనేటువంటిది సంతరించుకోవడం జరిగింది. కొత్తగా గ్రూప్స్ నోటిఫికేషన్స్ సిద్ధమవుతున్నటువంటి సీఎం రేవంత్ సర్కార్ ఎన్నికల హామీల అమలుకు కసరత్తు, ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కూడా శ్రీకారము అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి హామీ మేరకు కొత్త ఏడాదిలో లక్ష ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళికలు అనేటువంటివి సిద్ధం చేస్తున్నారు. గ్రూప్ 1 నోటిఫికేషన్తో సహా ఇతర నోటిఫికేషన్లు జారీ చేసేందుకు ప్రభుత్వం కనుక చూసుకుంటే కసరత్తు అనేటువంటిది అంటే సమాయత్తం అనేటువంటిది అవుతున్నది. 12,000 ఉపాధ్యాయులకు సంబంధించిన ఖాళీల భర్తీ అనేటువంటిది గత ఏడాది డిఎస్సి నిర్వహించినటువంటి అంటే ఇక్కడ మనకు 12,000 ఉపాధ్యాయుల ఖాళీల భర్తీకి గత ఏడాది డిఎస్సి నిర్వహించినటువంటి ఈ ప్రభుత్వం ఈ ఏడాదిలో మరొక 10,000 ఖాళీని భర్తీ చేసేందుకు ముందుకు సాగుతున్నది. జాబ్ క్యాలెండర్ ప్రకటించినటువంటి ఉద్యోగాలను విడతల వారీగా భర్తీ చేయాలనే నిర్ణయానికైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే వచ్చినట్లు అధికార వర్గాలు అనేటువంటివి చెప్తున్నాయి. మనము గతంలో నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఖచ్చితంగా ఖాళీల సంఖ్య అనేటువంటిది ఉంది. అంటే మనకి ఎన్ని న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చినా స్కూళ్ళు మూతపడే స్థితిలో ఉన్నాయి అన్నా కూడా ఎప్పటి నుంచో వస్తున్నాయండి. 2017 నుంచి మనం చూస్తున్నాం. ఇక పోస్టులే లేవు, ఇప్పుడు ఉన్న వాళ్ళే సరిపోతారు, ఎక్కువ అవుతారు అనేటువంటి ఆర్టికల్ కూడా మనం చూసాం. 2017లో నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. దాని తర్వాత మళ్ళీ 2024 డిఎస్సి చూసాం. ప్రజెంట్ కనుక చూసుకుంటే మరొక డిఎస్సి 2025లో రాబోతున్నది. కాబట్టి అలాంటి అసత్య ప్రచారాలు అనేటువంటివి వస్తూనే ఉంటాయి. మీరు నమ్మాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. ఖచ్చితంగా మరొక డిఎస్సి అనేటువంటిది మంచి పోస్టులతో మనకు రాబోతున్నది. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకొని సీరియస్గా ఈ టెట్కి ఆల్రెడీ చదివారు కాబట్టి దాని యొక్క కంటిన్యూషన్లో ఖచ్చితంగా ఈ ఏడాది నేను టీచర్గా స్థిరపడాలి అనేటువంటి లక్ష్యంతో మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఆ లక్ష్యాన్ని చేరడానికి మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేది ఎల్లప్పుడూ కూడా మీ వెంటే ఉంటుంది. మీ సపోర్ట్ కూడా మన ఛానల్కి అవసరం ఉంటుంది. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. జాబ్ క్యాలెండర్లో ప్రకటించినటువంటి ఉద్యోగాలను విడతల వారీగా భర్తీ చేయాలన్నటువంటి నిర్ణయానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చినట్లు అధికార వర్గాలు అనేటువంటివి చెప్తున్నాయి. వీటితో పాటు నూతన సంవత్సరంలో సరికొత్త నిర్ణయాలు, పథకాలు, మిగిలినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకము దానికి సంబంధించి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు కావాల్సినటువంటి సమాచారం, ఈ నెల 4న జరగనున్నటువంటి మంత్రిమండలి సమావేశంలో కొత్త నిర్ణయాలకు సంబంధించి మంత్రివర్గ సహచరులతో చర్చించి ప్రకటించాలన్నటువంటి నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. కొత్తగా ప్రకటించనున్నటువంటి పలు నిర్ణయాల్లో ప్రధానంగా కులగణన సర్వే రిపోర్టు ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపైన కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం అనేటువంటి తీసుకోనుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి ఈ రకంగా సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి రేవంత్ రెడ్డి గారికి సంబంధించి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అలాగే ఎస్సీ వర్గీకరణ పైన ఏర్పాటైనటువంటి వన్ మ్యాన్ కమిషన్ కూడా ఈ నెలలోనే ప్రభుత్వానికి నివేదిక అనేటువంటిది ఇవ్వనుంది. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల అమలుకు సంబంధించి కూడా కొత్త ఏడాదిలోనే ప్రభుత్వం అనేటువంటిది కీలక నిర్ణయం అనేటువంటిది ప్రకటించేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. కులగణనలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు 97% మేర వివరాలు సేకరించినట్లయితే తెలుస్తున్నది. ఈ డేటా మొత్తం డిజిటలైజేషన్ చేశారు, ఇప్పుడు రిపోర్ట్ తయారైనటువంటిది చేస్తున్నారు అనేటువంటి అంశం. ఇక మిగిలినటువంటి బీసీ డెడికేటెడ్కి సంబంధించినటువంటి దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఆ తర్వాతనే ఇక్కడ బీసీ డెడికేటెడ్ కమిషన్కు కూడా ఎంతవరకు సమాచారం అవసరం పడుతుందో అంత ఇవ్వనున్నారు. ఆ తర్వాతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఖరారు పైన స్పష్టత, అంటే కొంత స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలకు కూడా ఇంకొంత సమయం అనేటువంటిది పడుతుంది. అంటే ఒకవేళ ఎస్సీ రిజర్వేషన్ అనేటువంటిది క్లియర్ అయిపోయింది అనుకోండి, ఫిబ్రవరిలో క్యాలెండర్ ప్రకారంగా మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఎస్సీ వర్గీకరణ చేపట్టి ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు కేటాయించన్నారు. ఈ రిపోర్టు వస్తే జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్తగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నందున రిక్రూట్మెంట్ ఏజెన్సీలు రెడీగా ఉన్నాయి. జనవరిలో ప్రక్రియ పూర్తయితే ఫిబ్రవరి నెలలో మొదటి వారంలోనైనా పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వెలువడేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ను అమలు చేస్తామన్నటువంటి ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా నియామక సంస్థల ద్వారా కొత్త ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అనేటువంటివి జారీ చేయనున్నారు. ఇప్పటికే 12,000 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డిఎస్సి నిర్వహించి నియామక పత్రాలు అందజేసి ప్రభుత్వం మరొక 10,000 టీచర్ల భర్తీకి కొత్త ఏడాదిలో మరో నోటిఫికేషన్ ఇచ్చేందుకు వేగంగా పావులు కదుపుతుంది. అధికారంలోకి వచ్చిన మొదటి 5 నెలల్లోనే 52,000 ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పూర్తి చేసి ఎంపికైనటువంటి వారికి నియామక పత్రాలను అందజేసి ముఖ్యమంత్రి రేవంత్ కొత్త సంవత్సరంలో మరొక 1,00,000 ఉద్యోగాల కల్పనకు ప్రణాళికలు అనేటువంటివి సిద్ధం చేసేటువంటి పనిలో నిమగ్నమైనట్లయితే చెప్తున్నారు. ఇప్పటికే నియామక పరీక్షలు పూర్తయిన గ్రూప్ 1, 2 ఫలితాలను ప్రకటించి కొత్త ఏడాదిలో మరొక విడత గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రణాళికలు అనేటువంటి రూపొందిస్తున్నట్లు సమాచారం. ఇక్కడ ఈ గ్రూప్ 1కు సంబంధించినటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి దానిపైన కూడా ఉన్నటువంటి కేసు కూడా పోయింది కాబట్టి ఇక్కడ ఫలితాలకు ఎలాంటి ఇబ్బంది లేదు. మనకు అతి త్వరలో ఫిబ్రవరిలో అన్నారు, ఫిబ్రవరిలో ఫలితాలు రావడానికి మనకు ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఈ రకంగా ప్రభుత్వం అనేటువంటిది ముందుకు సాగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే కొత్త బడ్జెట్ లెక్కలన్నీ చెప్పండి, 4లోగా ఆన్లైన్ వివరాలన్నీ కూడా పంపాలి, అన్ని ప్రభుత్వ శాఖలకు ఆర్థిక శాఖ ఆదేశాలు. అంటే ఇక నెక్స్ట్ ఫిలప్ చేయబోయేటువంటి ఉద్యోగాలకు సంబంధించి కూడా బడ్జెట్ రూపకల్పన అనేటువంటిది ఉంటుంది. మార్చిలో మనకు బడ్జెట్ సమావేశాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి ఇక్కడ అవసరమైనటువంటి లెక్కలన్నీ కూడా 4లోగా ఆన్లైన్లో పంపాలని ప్రభుత్వ శాఖలకు ఆర్థిక శాఖ మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే 4న క్యాబినెట్ మీటింగ్ అనేటువంటిది ఉన్నది. వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అవసరమైనటువంటి నిధులు, అదేవిధంగా అమలవుతున్నటువంటి పథకాలు, కొత్తగా చేపట్టే కార్యక్రమాలు, ఉద్యోగులకు సంబంధించి జీతభత్యాలకు కావాల్సినటువంటి నిధుల లెక్కలన్నీ పంపాలని సూచించింది. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఏదైనా ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టాలి అంటే వారికి కావాల్సినటువంటి బడ్జెట్ని ముందు ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఆ లెక్కల్ని కూడా అడుగుతున్నారు. క్లియర్గా మీరు చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ రేపటి నుంచి మనకు టెట్ పరీక్ష అనేటువంటిది ఉంటుందండి. అనవసరంగా కొత్త అంశాల జోలికైతే పోకండి, ఎందుకంటే ఏదైనా ఒకటి కొత్తది గుర్తుకొస్తూ ఉంటాయి ఇప్పుడు ఈ టైంలో. అరే అది చదవలే ఇది చదవలే అవన్నీ పక్కన పెట్టేసేయండి. పేపర్ అనేటువంటిది సులభంగానే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. అది ఎట్టున్నా కూడా నేను మంచిగా రాస్తాను అనేటువంటి ధీమా అనేటువంటిది మీ లోపల ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మంచిగా రాసి వస్తారు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఆన్లైన్లో మనకు మార్క్ టెస్ట్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. ఏ రకంగా రాయాలి, దాని తర్వాత దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశం పైన కూడా ఖచ్చితంగా మీకు <coughs> వీడియో అనేటువంటిది అందజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను ఈరోజు ఈవినింగ్ వరకు. దాని తర్వాత మీరంతా కూడా ఈరోజే బయలుదేరాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అందరికి కూడా ఆల్ the best అండి. ఒకే అంశాన్ని గుర్తుపెట్టుకొని అనవసరంగా కన్ఫ్యూజ్ కాకండి. తెలిసిన ప్రశ్నలు అనేటువంటి వాటిని మీరు తప్పులు చేయకండి, దాని ద్వారానే మీరు స్కోర్ అనేటువంటి తక్కువ చేయగలుగుతారు. తెలిసిన ప్రశ్నలు మనం తొందరపడి తప్పులు చేయకపోతే కనుక ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి స్కోర్ అనేటువంటిది వస్తుంది. ఆ రకంగానే రావాలని ఆశిస్తున్నాను. కాబట్టి ఇక్కడ చూసుకుంటే రేపటి నుంచి మనకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు సంబంధించిన పరీక్షలు అనేటువంటి స్టార్ట్ కాబోతున్నాయి. ఖచ్చితంగా ఒక 2 గంటల ముందే ఎగ్జామినేషన్ సెంటర్కు వెళ్ళి ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొంత దూర ప్రాంతాల్లో పడ్డాయి కాబట్టి ఒకరోజు ముందుగానే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొంత ఖర్చు అనేటువంటిది అవుతుంది, కాదనట్లేదు, కానీ మీకు ఉద్యోగం వస్తే అది ఒక రోజు జీతంతో సమానం, ఒక రోజు 2 రోజుల జీతంతో సమానం. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకోండి. టెట్లో వచ్చేటువంటి ప్రతి మార్కు కూడా మీకు డిఎస్సిలో చాలా కీలకంగా ఉంటుంది. ఈసారి 0.1లలో మిస్ అయినటువంటి వాళ్ళు టెట్లో 1-2 మార్కులు వస్తే వాళ్ళు జాబుల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళు కుర్చీలకు పరిమితమై చదువుతున్నారంటే ఆ టెట్లో 1-2 మార్కులు రాకపోవడం వల్ల ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు రాసేటువంటి ప్రతి క్వశ్చన్ని కూడా చాలా జాగ్రత్తగా ఫాస్ట్గా, అంటే జాగ్రత్తగా అంటే మనం దాన్ని చూసుకుంటూ ఉండడం కాదు, జాగ్రత్తగా ఫాస్ట్గా వీలైనంత యాక్యురసీగా మనం ఆన్సర్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఆల్ the best అండి. ఈ పరీక్షలు చూసుకుంటే జనవరి 2 నుంచి 20 వరకు పరీక్షలు నిర్వహించినట్లు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి తెలిపారండి. ఇక్కడ ఈ పరీక్షలు కనుక చూసుకుంటే 2,75,753 మంది అయితే రాయనున్నారు. పేపర్ 1కు 94,327 మంది, పేపర్ 2 కనుక చూసుకుంటే 1,81,426 మంది అయితే అటెండ్ అవుతారని వెల్లడించారు. వీరి కోసం 17 జిల్లాల పరిధిలో 92 పరీక్షా కేంద్రాలు అయితే ఉన్నాయి. ఎగ్జామ్ రాసి వచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా మీకు ఏ రకంగా క్వశ్చన్స్ వచ్చాయి, ఎగ్జామినేషన్ పేపర్ ఏ రకంగా ఉన్నది అనేటువంటి అంశం పైన తప్పకుండా ఇక్కడ మీకు మన 9182509002 అనేటువంటి నంబర్కు మెసేజ్ రూపంలో కానీ లేదంటే కాల్ చేసైనా పర్లేదు తెలియజేయండి. ఎందుకంటే మిగతా వారికి కూడా ఆ సమాచారం ఇస్తే వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు. ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి అనేటువంటి అంశం పైన వారికి కూడా ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. ఇక నెక్స్ట్ జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు. 1239 మందితో జాబితా అందజేసినటువంటి టీజీపీఎస్సీ 10-15 రోజుల్లో ధ్రువపత్రాల పరిశీలన, త్వరలోనే సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, వెనువెంటనే పోస్టింగ్లు. అదేవిధంగా మనకు మిగిలినటువంటి డిఓకి సంబంధించి కానీ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నియామక పత్రాలు కూడా అందజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ కొత్త సంవత్సరంలో రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు మహర్దశ పట్టనుంది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారి సర్కారు కాలేజీలో 1239 మంది శాశ్వత అధ్యాపకులను విధుల్లోకి అయితే తీసుకున్నారు. ఈ మేరకు ఎంపికైనటువంటి జూనియర్ లెక్చరర్ల జాబితాను Telangana public service commission TGPSC inter విద్యాశాఖ అయితే అందజేసింది. వాస్తవంగా 1392 మంది నియామకాలకు 2022 డిసెంబర్లో నోటిఫికేషన్ జారీ చేసింది. కానీ నియామక ప్రక్రియ జాప్యం అనేటువంటిది జరుగుతూ ఉన్నది వివిధ రకాల కారణాల వల్ల. ఈ నేపథ్యంలో 153 పోస్టింగ్లు పెండింగ్లో పడ్డాయి. మిగతా పోస్టులకు ఎంపికైనటువంటి వారికి ధ్రువపత్రాల పరిశీలన అనేటువంటిది వచ్చే 10-15 రోజుల్లో జరగనుందని ఇంటర్ విద్యాశాఖ వర్గాలు అయితే స్పష్టం చేశాయి. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ నియామక పత్రాలు అనేటువంటివి వీరికి అందజేస్తారు అనేటువంటి అంశం ఖచ్చితంగా ఈ మంత్లోనే వాళ్లకు నియామక పత్రాలు అనేటువంటి అందేటువంటి అవకాశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. Okay friends, bye, take care, జై హింద్. అందరికి కూడా మళ్ళీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్.